నమస్తే, సమాజమా మేలుకోకి స్వాగతం. చిన్నప్పుడు మనం చాలా రకాల ఆటలు ఆడే ఉంటాము. అందులోనూ 90s kids అయితే చెప్పాల్సిన పనే లేదు. ఎన్నో రకాల ఆటలు ఎంతో హాయిగా జీవించేవారు కదా. అలాంటి విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. హాయ్ ఫ్రెండ్స్, బాల్యంలో మన జీవితాలు ఎంత హాయిగా ఉండేవో కదా. 90వ దశకం విషయానికి వస్తే ఇక చెప్పాల్సిన పని లేదు, అల్టిమేట్ అనే చెప్పాలి. ఎంత మంచి జీవితం, ఆ కాలమే వేరు కదా. ఎన్ని రకాల ఆటలు ఉండేవో, రాళ్లతో ఆటలే, కర్రలతో ఆటలే. ఆ రోజులే వేరబ్బా. ఒక గొప్ప అనుభూతి వస్తుంది అవన్నీ తలుచుకుంటే. కానీ ఇప్పుడు ఏం చేయగలం, మనం ఆ కాలానికి తిరిగి వెళ్ళలేము, మనం చిన్నపిల్లలుగా మారలేము, ఆ సమయం కూడా తిరిగి రాదు. ఇప్పుడు ఆ జ్ఞాపకాలు మాత్రమే మిగిలాయి నెమరేసుకోవడానికి. అందుకే ఈరోజు మనం 90ల కాలం నాటి ఆటల గురించి, అప్పటి పద్ధతుల గురించి మాట్లాడుకోబోతున్నాం. ఈ వీడియో చూస్తే మరిచిపోయిన మీ చిన్ననాటి జ్ఞాపకాలు ఖచ్చితంగా గుర్తుకొస్తాయి. అప్పటి సంతోషం మళ్ళీ మీ ముఖంలో కనిపిస్తాయి. అప్పటి సంతోషాలు కూడా గుర్తుకొస్తాయి. ఆనాటి ఇళ్లలో ఇలాంటి గూళ్ళు తప్పకుండా ఉండేవి కదా, మీకు గుర్తున్నాయా? అందులోనే మన సామాన్లన్నీ పెట్టుకునే వాళ్ళం కదా. ఇప్పుడు వీటి స్థానాన్ని ఫర్నిచర్ ఆక్యుపై చేసేసింది. ఇవన్నీ వంటింట్లో ఉండే వస్తువులు. ఇప్పుడు ఇవి కూడా కనిపించడం లేదు. ఈ కాలం వారికి వీటి పేర్లు కూడా తెలియదు. మీలో ఎవరికైనా వీటి పేర్లు తెలిస్తే కామెంట్ చేయండి, చూద్దాం ఎవరికెన్ని తెలుసో. ఈ ఫోటోలో ఉన్న వస్తువు ఏమిటో మీలో ఎవరికైనా తెలుసా? చాలా మంది దీనిని కనీసం చూసి కూడా ఉండరు. ఇదిగో వీటికి కూడా ఒకప్పుడు గొప్ప రోజులు ఉండేవి. ఇంటికి దగ్గరలో ఎస్టీడీ బూత్ ఉంటే అది గొప్ప విషయం అప్పట్లో. చాలా మంది సెలవు రోజుల్లో ఈ బూత్ దగ్గర లైన్లు కట్టి కాల్స్ చేసుకునేవారు. మీరు కూడా అలా ఎవరైనా చేశారా? చేస్తే కామెంట్ రూపంలో ఇది కూడా మాకు చెప్పేయండి. ఈ ఫోటోలో కనిపిస్తున్న వస్తువు ఒక టార్చ్ లైట్ లాంటిది. నూనెతో దీనిని వెలిగించేవారు. ఈ దీపపు వెలుగులోనే గంటల తరబడి చదువుకునే వాళ్ళు ఉన్నారు. మీకు ఎవరికైనా ఈ విషయం గుర్తుందా?
అప్పట్లో ఊర్లలో లైట్స్ ఉండేవి కావు కదా, ఉన్నప్పటికీ అవి చాలా తక్కువగా ఉండేవి. ఇది కూడా ఇప్పుడు మాయమైపోయింది. సేమియా తయారు చేసే మిషన్ ఒక దశలో చెప్పాలంటే తమ చేతులతో వీటిని తయారు చేసేవారు. ఇంకా చెప్పుకుంటూ పోతుంటే ఇలాంటి విషయాలు ఎన్నో ఎన్నెన్నో ఉన్నాయి. వాటిని కూడా మనం ఇప్పుడు చూద్దాం. ఆ టైంలో వచ్చిన ఈ ధారావాహికను మనం తప్పకుండా చూసేవాళ్ళం. ఈ ధారావాహిక పేరు ఏమిటో చెప్పండి చూద్దాం. ఏంటి చెప్పలేకపోతున్నారా? ఈ ఫోటోలో టీవీలో కనిపిస్తున్న కార్టూన్ కల్పితమేమో అనుకుంటారు, కానీ ఇది నిజం. కుటుంబం అంతా కలిసి అప్పట్లో ఇలాగే చూసేవాళ్ళు. వారు ఆ కార్టూన్ షోలను చూసి అనుభూతి చెందేవారు. అలాగే ఇలా మూసి కనిపిస్తున్న ఈ తలుపులు ఒకప్పుడు ఎంత గొప్పగా కనిపించేవో నేడు వీటి ఉనికే పోయింది. ఇలాంటి ఇంట్లో వారు ఎంత గొప్పగా బతికుండేవారో, కానీ ఇప్పుడు ఇలాంటి ఇల్లులు శిథిలావస్థకు చేరిపోయాయి. అంతేకాకుండా పాడుబడిపోయాయి. ఇక్కడ చూడండి, ఇంత ఇరుకు రోడ్లలో ఒకప్పుడు మార్కెట్లు నడిచిన రోడ్లు ఉన్నాయి. ఇవన్నీ చూస్తుంటే ఆ రోజులు ఎంత గొప్పగా ఉండేవో కదా. ఇప్పుడు మాత్రం పక్షులు కూడా వాలడం లేదు. ఇలాంటి షాపులు గ్రామాలలో బాగా కనిపించేవి. ఈ షాపులు చూడగానే ఒక రకమైన ఆనందం కలిగేది ఒకప్పుడు. అక్కడక్కడ మాత్రమే ఇలాంటి షాపులు కనిపిస్తున్నాయి అనుకోండి. ఒకప్పుడు గ్రామాల్లో ఇలాంటి మిద్దెలు ఉండేవి. ఇలాంటి గుడిసెలలో ఉండేవారు. నిజంగా ఇలాంటి ఇళ్లను చూస్తే తెలియని ప్రశాంతత ఉంటుంది కదా. అప్పట్లో హాళ్ళు ఇలాగే ఉండేవి. వారు చాలా సౌకర్యంగా కనిపించేవారు కూడా. నిజంగా ఆ రోజుల్లోకి తిరిగి వెళ్తే ఎంత బాగుంటుందో కదా. అలాంటి జీవితాలను అనుభవించిన వారు చివరి జనరేషన్ గా మిగిలిపోయారు. ఇలా ఆడుకునే పిల్లలను ఇప్పట్లో ఎవరు చూడలేరు కూడా. ఈ మొబైల్ మీకు ఆనాటి ఎస్ఎంఎస్లను గుర్తు చేస్తున్నది కదా. ఫోన్లో ఒక నిమిషం మాట్లాడడం కూడా చాలా గొప్పగా అనిపించేది. 10 రూపాయల రీఛార్జ్తో 7 రూపాయల బ్యాలెన్స్ వచ్చేది. అంతేకాదు, మీరు వినడానికి చూడడానికి ఇంకా చాలా ఉన్నాయి. ఇలాంటి పెట్టెలను మీరు ఇప్పట్లో చూడడం కొంచెం కష్టమే. ఇవి కూడా 90ల నాటి గొప్ప జ్ఞాపకమే. ఈ సైకిల్ చూస్తుంటే ఏదైనా గుర్తొస్తుందా? ఇది సైకిల్ డైనమో. ఆ రోజుల్లో ఈ డైనమో చాలా గొప్ప ఫీలింగ్ కలిగించేది. ఇంతేనా అని అనుకోకండి. ఇప్పుడు మీకు ఒక ఫోటో చూపిస్తా.
మీ నోట్లో నీళ్లు ఊరకుండా ఉండవనుకోండి. అదేంటో ఇప్పుడే చూసేయండి. ఈ ఫోటో చూడగానే మీ బాల్యం ఎవరికి గుర్తొచ్చిందో కామెంట్ రూపంలో తప్పకుండా అయితే తెలియజేయండి సుమా. ఊర్లలో చెప్పులు లేకుండా ఫ్రెండ్స్ తో తిరిగే రోజులు గుర్తున్నాయా? చిన్నతనంలో ఎలాంటి భారం లేకుండా గడిపిన రోజులవి అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. కానీ ఈ కాలం పిల్లలు కొంచెం అడ్వాన్స్డ్ గా తయారు అయ్యారనుకోండి, అది వేరే విషయం. ఇప్పటి రోజులు కొంచెం ముందుకు సాగాయి. ఈ ఫోటోలు గడిచిపోయిన కాలాన్ని గుర్తు చేస్తున్నాయి కదా. ఈ ఫోటోను చూసారా? ఇది కూడా మాకు చాలా కష్టంగానే దొరికింది. మనం చైనా ప్రోడక్ట్స్ వెనకల పడి ఏం కోల్పోయామో అర్థమవుతుంది. ఈ ఫోటోలో మీరు చూసేవన్నీ 90వ కాలం నాటివే. అప్పట్లో అన్ని ఇళ్లలో ఇవన్నీ ఉండేటివి. ఎవరి ఇంట్లో ఇవి ఉండేవో అలాగే ఎవరెవరు వీటిలోని అనుభూతి పొందారో మాకు తెలుపగలరు. ఆ రోజుల్లో టెక్నాలజీ లేకపోయినా ఎంత ప్రశాంతంగా సంతోషంగా జీవించే వాళ్ళం. ఈ ఫోటో మనసుకు ఎంత ప్రశాంతతను కలిగిస్తుందో కదా. ఇప్పుడు ఇలాంటి రాత్రులు లేనే లేవు. అది ఎంత ప్రశాంతమైన కాలమో కదా. ఇప్పుడు అన్ని రోజులు పరుగులే, దినదిన గండాలే. ఇలాంటి ఇస్త్రీ పెట్టెలు మీకు గుర్తున్నాయా? ఇప్పుడైతే ఇవి అక్కడక్కడైతే కనిపిస్తున్నాయి. కొన్ని చోట్ల ఇంకా వాడుకలో కూడా ఉన్నాయి. ఇది కూడా మధుర జ్ఞాపకాలలో ఒకటి. బాల్యంలో ఇలాంటి రెక్కల గాలిపటాలు ఎవరెవరు ఎగరేశారో చెప్పండి చూద్దాం. ఇప్పుడు ఇలాంటి జీవితం కూడా అంతమైపోయింది. ఇప్పుడు ఎవరి దగ్గరైనా కూర్చోవడానికి 2 నిమిషాలు కూడా టైం ఉండడం లేదు. ఒకవేళ టైం ఉన్నా వాళ్ళు కేటాయించడం లేదు. గతంలో గంటల తరబడి కూర్చొని కబుర్లు చెప్పుకునేవాళ్ళు. మన చిన్ననాటి జ్ఞాపకాలు ఈ కుట్టు మిషన్ కూడా ఒకటని చెప్పొచ్చు. ఇప్పుడు ఈ కుట్టు మిషన్ బాగా పాతదైపోయింది. ఈ ఫోటోలో కనిపిస్తున్న కిటికీ మీకు గుర్తుందా? ఇలాంటి కిటికీ గురించి ఇప్పటి తరానికి అసలు తెలియనే తెలియదు. ఒకప్పుడు ప్రజలు ఈ కిటికీ నుంచి బయటకు వెళ్ళేవారు, అలాగే లోపలికి వచ్చేవారు. మీకు ఇప్పుడు చూపించే ఫోటో మన గ్రామాన్ని ఖచ్చితంగా గుర్తు చేస్తుంది. ఇప్పుడు ఇలాంటి దృశ్యాలు కనిపించడమే లేదు. బాల్యంలో మనం చాలా ఆటలు ఆడేవాళ్ళం కదా. అందులో ఈ ఫోటోలోని ఆట ఎంతమంది ఆడారో చెప్పండి. చాలా మందికి ఆట గుర్తుకు వచ్చేసి ఉంటుంది కదా. బాల్యం ఆటలలో ముఖ్యమైన ఆట గోళీలాటనే చెప్పొచ్చు.
ఈ పౌడర్ డబ్బా చూడగానే మీకు మీ చిన్నతనం ఇట్టే గుర్తుకొచ్చి ఉంటుంది కదా. మీరు చిన్నతనంలో ఈ పౌడర్ ని తప్పకుండా వాడే ఉంటారు కదా. బాల్యం ఇలాగే ఉండేది. ఇంటి ముందు బయోస్కోప్ వస్తే 10 పైసలు ఇచ్చి అందులో చూపించిన బొమ్మలను వింతగా చూసేవాళ్ళం. కాలం గడిచే కొద్దీ ఇవి కూడా కనుమరుగైపోయాయి. అప్పట్లో ఫ్యాన్ అందరికీ కలిసి ఒక్కటే ఉండేది. అందరూ హాల్లో కలిసే పడుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు రూమ్కు ఒక ఏసీ, అందరికి ప్రత్యేకమైన ఫ్యాన్లు ఉన్నాయి. ఆనాటి ఎండల్లో సైకిల్ పై ఇలాంటి ఐస్ క్రీమ్ అమ్మేవాళ్ళు. ఆ ఐస్ క్రీమ్ చూడగానే మన మనసు మనసులా ఉండేది కాదు కదా. అర్ధ రూపాయి, రూపాయికే ఐస్ క్రీమ్ దొరికేది అప్పట్లో. అప్పట్లో గోడలన్నీ కూడా మట్టితోనే అలంకరించేవారు. మీరు కూడా ఇలాంటి దృశ్యాలు చూసారా? ఇవి కూడా ఆనాటి అపురూప దృశ్యాలే. అప్పటి చిత్రాలలో ఇది కూడా ఒకటి. ఈ నిద్ర ఎంత సుఖంగా ఉండేదని అప్పటి వారిని అడిగితే చెబుతుంటారు. నిజమే కదా. పొలాల్లో చిన్న చాపలో ఎంత హాయిగా నిద్రపోయేవారు అప్పట్లో. మరి ఈ రోజుల్లో ఉండే పరుపు కంటే 10 రెట్లు ఆ బురద మట్టిపై పడుకుంటే వచ్చేదని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదని అప్పటి వారు చెబుతుంటారు. 1990 నుంచి 2000 వరకు బాల్యాన్ని అనుభవించిన వాళ్ళకి ఇది చూస్తే తప్పకుండా పాత రోజులు గుర్తుకు వస్తాయి. చూశారు కదా అలాంటి రోజులు ఎంత అందంగా ఉన్నాయో. అలాంటి రోజులు ఇప్పుడు కూడా అక్కడక్కడ చిన్న చిన్న పల్లెటూర్లలో ఇంకా కనిపిస్తూనే ఉన్నాయి. అలాంటి దృశ్యాలను నేను మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. ఆ వీడియోస్ మీకోసమే. ఒక తాత కర్ర పట్టుకొని గోసి వేసుకొని తన పొలానికి తన ధాన్యానికి కాపలా పోయే దృశ్యాలు మీకు మనసును తాకే ఉంటాయి కదా. ఊర్లలో స్వచ్ఛమైన పేడతో ఇళ్లను అలకడం రీసెంట్ గా మీరు ఎప్పుడైనా చూసారా? ఒకప్పుడు ఇప్పుడు కొన్ని చోట్ల ఇలాంటి స్వచ్ఛమైన పేడతోని ఇల్లు అలుకుతున్నారు. ఆ వీడియోస్ కూడా మీకోసమే, మరి చూసేయండి.
ఈ వీడియో చూసిన తర్వాత మీ బాల్యం గురించి మీకు ఏం గుర్తుందో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. తదుపరి వీడియోలో కలుసుకుందాం. Thank you for watching. Samajama Meluko.